ఫ్రెండ్స్, ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ వచ్చేసి ఎండింగ్కి వచ్చేసింది. ఇది లాస్ట్ వీక్. సో హౌస్లో అయితే అందరూ చాలా ఎమోషనల్లో ఉన్నారనమాట. లైట్ లైవ్లో ఏం జరిగిందో చూసేద్దాం. కళ్యాణ్ వచ్చేసి కిచెన్లో ఉంటాడనమాట. ఇంకా తనుజ కూడా కిచెన్లో ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. యాక్చువల్గా ఇది లాస్ట్కి వచ్చేసింది. ఇంకా ఈ వీక్ నెక్స్ట్ వీక్ ఈ టైం కల్లా మనం వెళ్ళిపోతాము ఇంట్లో, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటాం, ఎవరి వర్క్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోతాం అని చెప్పి దాని గురించి మాట్లాడుకుంటూ ఇంకా బాధగా ఆలోచిస్తుంటారు అనమాట. ఆలోచిస్తూ ఇక్కడ అందరు గార్డెన్లో ఉంటారు. గార్డెన్లోకి వస్తారు. గార్డెన్లోకి వచ్చి ఇంకా ఇమానియల్ అంటాడు అనమాట, చెప్తాడనమాట, తనుజాన్ అయితే నువ్వు అంటే అసలు చాలా పొసెసివ్ అయిపోయాను, నువ్వే నువ్వు అసలు నా బెస్ట్ ఫ్రెండ్వి అని చెప్పి చెప్తాడు. సంజన ఏమో ఇంకా కళ్యాణ్ డిమాన్ ఏమో ఇద్దరు బ్రదర్స్, అసలు నేనైతే బాగా కనెక్ట్ అయిపోయాను మీకు, ఇంతకుముందు హౌస్లో ఉన్న వాళ్ళందరికంటే మీరు నాకు బాగా కనెక్ట్ అయిపోయారని చెప్పి ఎమోషనల్ ఫీల్ అవుతుంటే అందరూ అంతే ఎమోషనల్ ఫీల్ అవుతుంటారు.
మదరు
ఇంకా thanujakalyan ఏమో కిచెన్లో ఉంటారు. కిచెన్లో మాట్లాడుతుంటుంది అనమాట తనుజ, ఇంకా నెక్స్ట్ ఈ ఈ టైం కల్లా ఇంట్లోనే ఉంటాం కదా, అసలు మనం ఒక్కొక్కళ్ళు బాగా మిస్ అవుతాం అని చెప్పి అంటుంటే కళ్యాణ్ ఏం మాట్లాడి వింటూ ఉంటాడు. అంటే తను కూడా మిస్ అవుతూ ఉంటాడు కదా, కానీ అంటే తను తర్వాత ఉండము అంటే కలిసి ఉండము, ఆలోచిస్తుంటే చాలా భయం వేస్తుందని చెప్పి మాట్లాడుకుంటుంటారు.
ఆలోచన
మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు తనుజ వీళ్ళ అనుకుంటారనమాట, అయినా బయటకు వెళ్ళకుండా మనం ఒక కాంటాక్ట్లో ఉంటాం కదా అని చెప్పి డిమాన్ అంటాడు. మనం కాంటాక్ట్లో ఉంటాము, మనం వీడియో కాల్స్ చేసుకుని మాట్లాడుకోవచ్చు, అయినా దాందేముంది ఇప్పుడు బయటకు వెళ్ళినా కూడా మనం కలిసే ఉండొచ్చు అంటే అప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ అంటే మన కళ్యాణ్ అంటాడు, అవునా ఏ తనుజ నువ్వు నాతో మాట్లాడతావా, ఫోన్ చేస్తావా అంటే చేస్తాను అంటే మరి నీ కాంటాక్ట్ నెంబర్ నా దగ్గర లేదు కదా అంటాడు. అంటే బయటికి వెళ్తే కాంటాక్ట్ నెంబర్ ఆటోమేటిక్గా దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు అంటుంది అనమాట. సో ఇది వచ్చేసి latest update. See next video, bye.